Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్లో భాగంగా ఒక ఆర్టికల్ని తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే తెలుగులో ఉన్నటువంటి కథలను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline: 80 years on from Hiroshima. 80 years on 80 సంవత్సరాలు, ఫ్రమ్ హిరోషిమా, హిరోషిమా పేలుడుకు 80 సంవత్సరాలు. At 8:15 AM on August 6, 1945, a nuclear bomb exploded just above Hiroshima, instantly
killing at least 70,000 people.
At 8:15 AM 8:15. మనం టైం మెన్షన్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఎట్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. 8:15 ఆన్ ఆగస్ట్ 6, ఆగస్టు 6వ తేదీన, 1945, 1945 ఆగస్టు 6న ఉదయం 8:15 a nuclear bomb exploded just above Hiroshima. Hiroshima పైన ఒక అణుబాంబు పేలింది. ఏ న్యూక్లియర్ బాంబు అంటే అణుబాంబు, ఎక్స్ప్లోడెడ్ పేలింది. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. జస్ట్ అబోవ్ హిరోషిమా, హిరోషిమాపై ఒక అణుబాంబు పేలింది. ఇన్స్టంట్లీ క్షణమే, killing at least 70,000 people, కనీసం 70,000 మంది మరణించారు. ఇన్స్టంట్లీ తక్షణమే. 1945 ఆగస్టు 6వ తేదీ 8:15 ఒక న్యూక్లియర్ బాంబు హిరోషిమాపై పడగానే తక్షణమే కనీసం 70,000 మంది మరణించారు. Another 70,000 died of injuries and radiation sickness before the year ended. Another 70,000 died of injuries, మరో 70,000 మంది మరణించారు గాయాలతో. డైడ్ ఆఫ్ ఇంజురీస్ అంటే గాయాలతో మరణించారు. అండ్ మరియు radiation sickness before the year ended, సంవత్సరం ముగిసేలోపు మరో 70,000 మంది గాయాలు మరియు రేడియేషన్ అనారోగ్యంతో మరణించారు. Another 70,000 died of injuries and radiation sickness before the year ended. Before the year ended అంటే సంవత్సరం ముగిసేలోపు గాయాలతో మరియు రేడియేషన్ అనారోగ్యంతో మరో 70,000 మంది మరణించారు. 3 days later a second weapon exploded over Nagasaki, killing 40,000 on the day. On the day. 3 days later, 3 రోజుల తర్వాత, a second weapon exploded. A second weapon అంటే రెండవ ఆయుధం, ఎక్స్ప్లోడెడ్ పేలింది. ఇది కూడా V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఓవర్ నాగసాకి, నాగసాకిపై, నాగసాకి అలాగే హిరోషిమా అనేవి జపాన్లో రెండు ప్రదేశాలు. Killing 40,000 on the day. Killing చంపుతూ, 40,000 ఆన్ the day, ఆ రోజున 40,000 మంది మరణించారు. In the 80 years since, nuclear weapons have not been detonated again in anger, even though the possessor states have swelled from 1 to 9 and the number and sophistication of the weapons has increased considerably. In the 80 years since, అప్పటి నుండి 80 సంవత్సరాలలో, ఇన్ the 80 years 80 సంవత్సరాలలో, సిన్స్ నుండి, అప్పటి నుండి 80 సంవత్సరాలలో, nuclear weapons have not been detonated. Nuclear weapons అణ్వాయుధాలు, have not been detonated. Nuclear weapons have not been detonated అంటే అణ్వాయుధాలను పేల్చలేదు. డెటోనేటెడ్ అంటే పేల్చడం. ఇది ప్యాసివైజ్లో ఉంది. న్యూక్లియర్ వెపన్స్ అనేది ఆబ్జెక్ట్గా చెప్పాలి. హ్యావ్ అనేది హెల్పింగ్ వర్బ్, not అనేది నెగిటివ్ సెంటెన్స్లో ఉంది, బీన్ అనేది యాజ్ it ఈస్గా స్ట్రక్చర్లో ఉంటుంది. ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus has or have plus been plus V3. ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఇక్కడ ఆబ్జెక్ట్ అనేది న్యూక్లియర్ వెపన్స్ అణ్వాయుధాలు, హ్యావ్ అనేది యూజ్ చేయాలి, ఎందుకంటే న్యూక్లియర్ వెపన్స్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి. సింగులర్ ఏకవచనం ఉంటే హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ వాడాలి. న్యూక్లియర్ వెపన్ అంటే హ్యాజ్ వాడాలి, న్యూక్లియర్ వెపన్స్ అంటే హ్యావ్ వాడాలి. ఇక్కడ బీన్ అనేది స్ట్రక్చర్లో యాజ్ it ఈస్గా రాయడం జరిగింది. డెటోనేటెడ్ అనేది V3లో ఉంది. 80 సంవత్సరాలలో అప్పటి నుండి అణ్వాయుధాలను పేల్చలేదు. అగైన్ మళ్ళీ, in anger even though the possessor states have swelled from 1 to 9.
అణ్వాయుధాలు కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలు 1 నుండి 9కి పెరిగినప్పటికీ కోపంతో మళ్ళీ పేల్చలేదు. అగైన్ మళ్ళీ పేల్చలేదు. ఇన్ యాంగర్ కోపంతో లేదా కోపంలో, ఈవెన్ దో ఉన్నప్పటికీ, కలిగి ఉన్నప్పటికీ, the possessor states అంటే రాష్ట్రాలు కలిగి ఉన్నప్పటికీ, పోసెస్ అంటే కలిగి ఉండడం, పోసెసర్ అంటే కలిగి ఉన్నప్పటికీ, have swelled from 1 to 9. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, కానీ ఇది యాక్టివ్ వాయిస్లోనే ఉంది. Have swelled అంటే పెరగడం, ఇక్కడ స్వెల్డ్ అంటే పెరగడం. ఫ్రమ్ 1 to 9, 1 నుండి 9కి పెరిగినప్పటికీ కోపంతో మళ్ళీ పేల్చలేదు. అండ్ మరియు the number and sophistication of the weapons has increased considerably. ఆయుధాల సంఖ్య మరియు అధునాతనత గణనీయంగా పెరిగింది. The number సంఖ్య అండ్ మరియు sophistication of the weapons, sophistication అంటే అధునాతనత, హ్యాస్ ఇంక్రీస్డ్ కన్సిడరబులీ. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే యాక్టివ్ వాయిస్లోనే ఉంది. The number and sophistication of the weapons has increased considerably. Considerably అంటే గణనీయంగా, గణనీయంగా ఆయుధాల సంఖ్య మరియు అధునాతనత గణనీయంగా పెరిగింది. A norm of non use appears to have been established. A norm అంటే ఒక నియమం, ఆఫ్ నాన్ యూస్ అంటే ఉపయోగించకూడదు అనే ఒక నియమం, అపియర్స్ కనిపిస్తుంది, టు have been established ఉపయోగించకూడదనే నియమం స్థాపించబడినట్లు కనిపిస్తుంది. టు have been established అనేది ప్యాసివైజ్లో ఉంది. ఎవరో ఒక నియమం పెట్టినట్లుగా ఉంది. ఏమని పెట్టినట్లుగా ఉంది? ఉపయోగించకూడదనే నియమం స్థాపించినట్లుగా. అంటే ఉపయోగించకూడదని, ఏం ఉపయోగించకూడదు? ఆయుధాలు ఉపయోగించకూడదని ఎవరో నియమం పెట్టినట్లుగా ఇక్కడ కనిపిస్తుంది. ఎస్టాబ్లిష్డ్ అంటే అది ఏర్పాటు చేశారు. ఏది ఏర్పాటు చేశారు? ఏ ఒక్కరు కూడా ఆయుధాలు ఉపయోగించకూడదని అలా కనిపిస్తుంది. A norm of non use appears అంటే ఉపయోగించకూడదనే నియమం కనిపిస్తుంది. టు have been established, దీన్ని ఎవరో అమలు చేశారు అనే ఉద్దేశంలో ఇక్కడ చెప్పొచ్చు. However norms shared expectations of behaviour are not immutable. However అంటే అయితే, norms shared expectations of behaviour are not immutable. ప్రవర్తన యొక్క అంచనాలను పంచుకునే నిబంధనలు మారవు.
Norms, shared expectations of behaviour are not immutable. ఇక్కడ నామ్స్ పక్కన హైఫెన్ ఉంది, అలాగే ఇక్కడ బిహేవియర్ పక్కన హైఫెన్ ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం నామ్స్కి సంబంధించింది. షేర్డ్ ఎక్స్పెక్టేషన్స్ ఆఫ్ బిహేవియర్, అంచనాలను పంచుకునే నిబంధనలు. నామ్స్ are not immutable, నియమాలు అనేవి మారవు. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే నామ్స్ are not immutable అని చదవాలి. నామ్స్ are not immutable అంటే ఈ నియమాలు అనేవి మారవు. Recent developments including hostilities involving nuclear possessors and undermining of the global rules based and treaties based order and nuclear modernization are putting the norm of non-use under immense strain. Recent developments, ఇటీవలి పరిణామాలు, including hostilities involving nuclear possessors, అణ్వాయుధాలను కలిగి ఉన్న వారితో సంబంధం ఉన్న శత్రుత్వం. ఇంక్లూడింగ్ హోస్టిలిటీస్ అంటే శత్రుత్వంతో సహా, ఇన్వాల్వింగ్ అంటే సంబంధం ఉన్నటువంటి, న్యూక్లియర్ ప్రాసెసర్స్ అణ్వాయుధాలను కలిగి ఉండడం, అణ్వాయుధాలను కలిగి ఉన్న వారితో సంబంధం ఉన్న శత్రుత్వం, and undermining of global rules based and treaties based order and nuclear modernization, ప్రపంచ నియమాల ఆధారిత మరియు ఒప్పందాల ఆధారిత క్రమాన్ని అణగదొక్కడం. అండ్ అండర్మైనింగ్ అంటే అణగదొక్కడం, of the global rules based అంటే ప్రపంచ నియమాల ఆధారిత, అండ్ మరియు ట్రీటీస్ బేస్డ్ ఆర్డర్ ఒప్పందాల ఆధారిత క్రమాన్ని అణగదొక్కడం, అండ్ మరియు న్యూక్లియర్ మోడర్నైజేషన్ అణు ఆధునికీకరణ. న్యూక్లియర్ మోడర్నైజేషన్ అంటే అణు ఆధునికీకరణ, are putting the norms of non use under immense strain. అణు ఆధునికీకరణ వంటి ఇటీవలి పరిణామాలు ఉపయోగించకూడదని నియమాన్ని తీవ్ర ఒత్తిడికి గురి చేస్తున్నాయి. ఆర్ పుట్టింగ్ అనేది ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. And undermining of the global rules based and treaties based order and nuclear modernization are putting the norms of non use under immense strain. Immense strain అంటే తీవ్రమైనటువంటి ఒత్తిడి. Putting the norms of non use under immense strain అంటే ఇటీవలి పరిణామాలు ఉపయోగించకూడదనే నియమాన్ని తీవ్ర ఒత్తిడికి గురి చేస్తున్నాయి. Lessons from 1945.
1945 నుండి పాఠాలు. Arguably no one has worked more passionately to eliminate nuclear weapons entirely than the Hibakusha, the survivors of the atomic attacks. Arguably అంటే వాదించదగినదిగా, నో వన్ హ్యాస్ వర్క్డ్ ఎవరు కృషి చేయలేదు, ఏ ఒక్కరూ పని చేయలేదు, మోర్ ప్యాషనేట్లీ ఏ ఒక్కరూ ఇంతగా కృషి చేయలేదు, passionately to eliminate nuclear weapons, to eliminate nuclear weapons entirely అణ్వాయుధాలను పూర్తిగా నిర్మూలించడానికి ఏ ఒక్కరూ మరింతగా కృషి చేయలేదు. Than the Hibakusha, the survivors of the atomic attacks, the survivors of the atomic attacks అణుదాడుల నుండి బయటపడిన హిబాకుషల కంటే మరెవరూ ఇంతగా కృషి చేయలేదని వాదించవచ్చు. ఆర్గ్యబులీ అంటే వాదించదగినదిగా, no one has worked more passionately మరెవ్వరూ ఇంతగా కృషి చేయలేదు, to eliminate nuclear weapons entirely అణ్వాయుధాలను పూర్తిగా నిర్మూలించడానికి, than the Hibakusha, the survivors of the atomic attacks. Atomic attacks అంటే అణుదాడులు, the survivors అంటే దాడుల నుండి బయటపడిన వారు, అణుదాడుల నుండి బయటపడిన హిబాకుషాల కంటే మరెవరూ ఇంతగా కృషి చేయలేదు. Their testimony created a powerful moral and ethical case against nuclear use, reminding us of the human consequences of arguably for some a demonstration of American resolve and technological prowess. Their testimony created a powerful moral and ethical case against nuclear use. Their testimony వారి యొక్క సాక్ష్యం, క్రియేటెడ్ సృష్టించింది, a powerful moral and ethical case against nuclear use వారి యొక్క సాక్ష్యం అణు వినియోగానికి వ్యతిరేకంగా శక్తివంతమైనటువంటి నైతిక మరియు నైతిక వాదనను సృష్టించింది. ఏ పవర్ఫుల్ అంటే శక్తివంతమైనటువంటి, మారల్ నైతిక, అండ్ ఎథికల్ కేస్ నైతిక వాదన సృష్టించింది, ఎగనిస్ట్ న్యూక్లియర్ కేస్ అణు వినియోగానికి వ్యతిరేకంగా, ఎగనిస్ట్ అంటే వ్యతిరేకంగా, న్యూక్లియర్ యూస్ అణు వినియోగం, reminding us of the human consequences of arguably some a demonstration of American resolve and technological prowess.
రిమైండింగ్ అస్ అంటే మనకు గుర్తు చేస్తుంది, of the human consequences of, ఇది మానవ పరిణామాలను గుర్తు చేస్తుంది. హ్యూమన్ కాన్సిక్వెన్సెస్ అంటే మానవ పరిణామాలు. ఆర్గ్యుబులీ ఫర్ సమ్ వాదించదగినదిగా కొంతమందికి. Demonstration of American resolve and technological prowess, ఇది అమెరికన్ సంకల్పం మరియు సాంకేతిక నైపుణ్యానికి నిదర్శనం. Demonstration of American resolve, ఇది అమెరికన్ సంకల్పం అండ్ మరియు టెక్నాలజికల్ ప్రావెస్ సాంకేతిక నైపుణ్యానికి నిదర్శనం. ప్రావెస్ అంటే ఇక్కడ నిదర్శనం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. Yet the respect that they are accorded today was hard won. Yet అయినప్పటికీ, the respect that they are accorded నేడు వారికి లభించే గౌరవం, రెస్పెక్ట్ గౌరవం, that they are accorded అంటే వారికి లభించేటటువంటి గౌరవం, టుడే నేడు, వాజ్ హార్డ్ వన్ అంటే కష్టపడి గెలుచుకుంది. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. హార్డ్ వన్ అంటే కష్టపడి గెలుచుకున్నటువంటిది. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.